కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరవటంతో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోని బీఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరిగా కారు దిగేస్తున్నారు. సిర్పూర్, ముథోల్ మాజీ ఎమ్మెల్యేలు హస్తం పార్టీ కండువా కప్పేసుకున్నారు. మరోవైపు నిర్మల్, ముథోల్, సిర్పూర్ నియోజకవర్గాల్లోని బీఆర్ఎస్ కార్యకర్తలంతా పార్టీ మారారు. తాజాగా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి చేరికపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఆయన పార్టీలోకి రావటాన్ని స్థానిక నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన వద్దంటే వద్దంటూ ధర్నాలు చేశారు. మంత్రి సీతక్క సమావేశాల్లో సైతం మాజీ మంత్రిని తీసుకోవద్దని డిమాండ్ చేశారు. పార్టీ జెండా మోసిన లీడర్లు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఎన్నికల సమాయత్తంపై సమావేశాలు నిర్వహించారు. అక్రమార్కులు పార్టీని నష్టపరిచే విధంగా పనిచేసిన ఇతర నేతలను తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారట. అయితే అదే సమయంలో సీతక్క చేరికలు వద్దనొద్దని, ఎవరు వస్తే వారిని తీసుకోవాలని కుండబద్దలు కొట్టారట. నిర్మల్లోని కాంగ్రెస్ క్యాడర్ ఏకతాటిపైకి వచ్చి ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలోకి తీసుకోవద్దని ఒత్తిడి చేస్తున్నారట. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉన్న వారికి సరైన గుర్తింపు, నామినేటెడ్ పదవులు ఇవ్వాలని కోరారట. దీంతో ఇదంతా ఎటు దారి తీస్తుందోనని అనుకున్నారో ఏమో కానీ బ్లాక్ మెయిలర్లను, చెరువు కబ్జాదారులను చేర్చుకోబోమని వెడ్మబొజ్జు స్పష్టం చేశారట. ఆ వ్యాఖ్యలు మాజీ మంత్రిని ఉద్దేశించి చేసినవనే టాక్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మీరు బలంగా ఉంటే పక్కోళ్లను ఎందుకు తీసుకుంటామని మంత్రి సీతక్క పార్టీ నేతలకు స్పష్టం చేశారట. పార్టీ బలోపేతం, ఎంపీ సీటు గెలుపే లక్ష్యంగా పనిచేయాలని ఆదేశించారు. మంత్రి మాటలు ఒక విధంగా ఉంటే ఎమ్మెల్యే బొజ్జు మరో అర్థం వచ్చేలా ఉండటంతో క్యాడర్లో గందరగోళం నెలకొందట. నిర్మల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల నేతలు మాజీ మంత్రి వద్దంటే వద్దని వాదిస్తున్నట్లు సమాచారం. ఇంద్రకరణ్ రెడ్డి మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పేసుకుందామనే ఆలోచనలో ఉన్నారట. ఇప్పటికే ఓ దఫా కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డితో భేటీ అయినట్లు తెలుస్తోంది. హస్తం పార్టీలో చేరటం కోసం మాజీ మంత్రి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఇదిగో అదిగో చేరిక అంటూ ఆయన అనుచరులు లీకులిస్తున్నారు. వీటన్నిటిని చూస్తున్న నిర్మల్ కాంగ్రెస్ నేతలు అలాంటి వారిని తీసుకోవటం పార్టీకి నష్టం జరుగుతుందని సుతిమెత్తగా హెచ్చరిస్తున్నారట. ఆదిలాబాద్ ఎంపీ సీటు గెలవాలంటే అన్ని నియోజకవర్గాల్లో పార్టీ పటిష్టంగా ఉండాలని హైకమాండ్ భావిస్తోంది. అక్రమార్కులు, అవినీతి పరులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అహంకారంగా వ్యవహరించి పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టిన వారిని ఎలా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో తీసుకుంటే ఒకటి లేదంటే మరొకటి అన్నట్టుగా పార్టీకి ముందు నొయ్యి వెనక గొయ్యిలా పరిస్థితి తయారైందట. ఇన్ఛార్జి మంత్రి సీతక్క నిర్మల్ జిల్లాలో ఉన్న ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే బొజ్జు మాటల్లో తేడాలపై పార్టీలో అంతర్గతంగా చర్చ సాగుతోంది. ఎమ్మెల్యే వెడ్మబొజ్జు చేసిన వ్యాఖ్యలను కంట్రోల్ చేసేందుకు ఇంద్రకరణ్ రెడ్డి రాకను సీతక్క, ఇతర నేతలు వ్యతిరేకిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే పార్టీ హైకమాండ్ ఏం చెబితే అది చేద్దామని చెప్పడంలో ఆంతర్యమేంటని క్యాడర్లో చర్చ సాగుతోంది. తనకున్న రాజకీయ పలుకుబడి, బంధువర్గం, రెడ్డి సామాజిక వర్గం నేతలతో మంతనాలు జరిపి పార్టీలో చేరితే మాత్రం పార్టీ కోసం పనిచేసి ఇన్నాళ్లు జెండా మోసిన నాయకులు, కార్యకర్తలు సపోర్ట్ చేస్తారా అన్న అనుమానాలు వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఇంద్రకరణ్ రెడ్డి చేరిక ఉంటుందా ఉండదా అనేది సందిగ్ధంగా మారింది.